శ్రీ శంకర భగవత్పాద విరచిత శివానంద లహరిలో ముప్పై ఒకటవ శ్లోకము. భావము: నాలం వా పరమోపకారకమిదం త్వేకం పశూనాం పతే పశ్యన్ కుక్షిగతాంచరాచరగణాన్ బాహ్యస్థితాన్ రక్షితం సర్వామర్త్యపలాయనౌషధమతిజ్వాలాకరం భీకరం నిక్షిప్తం గరళం గలేన గిలితం నోద్గేర్ణమేవ త్వయా. భావం: కవి భక్తుడు ఇలా అంటాడు, ఓ సర్వప్రాణులకు ప్రభువ, అన్నీ కదిలే మరియు కదలని జీవరూపాలు మీ కడుపులో ఉన్నాయని చూసిన మీరు బయట ఉన్న వాటిని రక్షించడానికి విషాన్ని మింగలేదు కదా, ఉమ్మివేయలేదు. ఆ విధంగా భయంకరమైన మరియు జ్వాలల్ని వెదజల్లుతున్న ప్రాణాంతక విషాన్ని మీరు మీ మెడలో ఉంచుకున్నారు. దాని నుండి దేవతలందరూ పారిపోయారు. ఓ ప్రభు, అందరినీ అంతరించిపోకుండా కాపాడిన నీ ఒక్క చర్య చాలదా? ముప్పై రెండవ శ్లోకము. భావము: జ్వాలోగ్రసకలామరాతి భయదక్ష్వేల్ కథం వా త్వయా దృష్టః కిం చ కరే ధృతః కరతలే కిం పక్వజంబూఫలం జిహ్వాయాం నిహితశ్చ సిద్ధ గుటికా వా కంఠదేశభృతః కిం తే నీలమణిర్విభూషణమయం శంభో మహాత్మన్వద్. భావం: ఓ ప్రభు, అగ్నిజ్వాలను వెదజల్లుతూ దేవతల మనస్సులో భయం పుట్టించే విషాన్ని ఎలా చూశావు? మీరు దానిని మీ అరిచేతిలో తీసుకున్నప్పుడు మీరు దానిని కేవలం పండిన జాముని పండులా చూశారా?
మీరు దానిని మీ నాలుకపై ఉంచినప్పుడు ఇది సిద్ధ ఔషధం యొక్క గ్లోబులని మీరు అనుకున్నారా? మీరు దానిని మెడలో ఉంచినప్పుడు అది ముదురు నీలం రంగులోని విలువైన రాళ్లతో చేసిన ఆభరణమని మీరు అనుకున్నారా? ఓ శంభు గొప్పవాడా, దయచేసి చెప్పండి. ముప్పై మూడో శ్లోకము భావము. నలం వా సకృదేవ దేవ భవతః సేవానతిర్వానుతిః పూజా వా స్మరణం కథాశ్రవణమప్యాలోకనం మాదృశాం. స్వామిన్నస్థిరదేవతానుసరణ యాసేన్ కిం లభ్యతే కా వా ముక్తిరితః కుతో భవతి చేత్ కిం ప్రార్థనీయం మయా. నాలాంటి వారికి ఒక్కసారి మాత్రమే నీకు ప్రేమతో సేవ చేస్తే సరిపోదు. నీ ముందు సాష్టాంగ నమస్కారం చేసి నీ స్తుతులు పాడుతూ నిన్ను ఆరాధించి నిన్ను స్మరించుకుని ధ్యానిస్తే నీ దోపిడీ కథలు వినడం లేదా చూడటం మాత్రమే సరిపోదు. నీ రూపం ఈ ప్రక్రియలో అలసిపోయి అస్థిరమైన దేవతల్ని సేవించడం ద్వారా నేను ఏమి పొందగలను? ఇది కాకుండా ఏదైనా విముక్తి ఉంటే నేను దానిని కోరుకోను. ముప్పై నాలుగవ శ్లోకము భావము. కిం భ్రూమస్తవ సాహసం పశుపతే కస్యాస్తి శంభో భవద్ధైర్యం చేదృశమాత్మనః స్థితిరియం చాన్యైః కథం లభ్యతే. భ్రస్యద్దేవగణం త్రసన్మునిగణం నశ్యత్ ప్రపంచం లయం పశ్యన్నిర్భయ ఏక ఏవ విహరత్యానందసాంద్రో భవన్ భవాన్. భావం: ఓ పశుపతి, మేము మీ ధైర్యాన్ని ఎలా సరిగ్గా వివరించగలము? ఓ శంభు, మీకు ఉన్నంత ధైర్యం ఎవరికి ఉంది? మీరు పొందిన మానసిక స్థితిని ఎవరైనా ఎలా పొందగలరు? మహాప్రళయం సంభవించినప్పుడు మరియు దేవతలు తమ స్థానం నుండి బయటపడినప్పుడు ఋషులు భయభ్రాంతులకు గురవుతారు. మరియు ఈ సృష్టి మొత్తం నాశనానికి గురవుతున్నప్పుడు మీరు మాత్రమే ఈ విపత్తునంతా చూస్తూ నిర్భయంగా ఉండి మీ విశ్వనాటకాన్ని కొనసాగించండి ఆనందంతో.
ముప్పై ఐదవ శ్లోకము భావము. దృష్టదృష్టమతోపదేశకృతినో బాహ్యాంతరవ్యాపినః సర్వజ్ఞస్య దయాకరస్య భవతః కిం వేదితవ్యం మయా. శంభో త్వం పరమాంతరంగ ఇతి మే చిత్తే స్మరామ్యన్వహం. భావం: ఓ ప్రభు, మీరు వారికి లేనివన్నీ అందజేస్తారు, వారికి ఉన్న వాటిని మీరు రక్షిస్తారు. జీవితంలో వారికి అన్ని మంచి విషయాల్ని అందించటమే మీ ప్రయత్నం. మీరు వారికి తెలిసిన మరియు తెలియని వాటిని బోధిస్తారు మరియు మీరు ప్రతిదానిలో వెలుపల వ్యాపించి ఉంటారు. నీవు సర్వజ్ఞుడవు మరియు కరుణా సముద్రం. నేను మీకు చెప్పడానికి ఏముంది ఓ శంభు? మనసులోని అంతర్భాగంలో నాకు అత్యంత సన్నిహితంగా ఉండేటట్లు నేనెప్పుడూ ఆలోచిస్తాను.